ఈరోజు నేను ఇరవై ఏడు నక్షత్రాల్లో మొదటి నక్షత్రమైన Ashwini నక్షత్రానికి ఉన్న విష్ణు సహస్రనామ శ్లోకాలు చెప్తాను. హరి ఓం. ఫస్ట్ శ్లోకం విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూద్భావ భూతాత్మా భూతభావనః. ఇది ఫస్ట్ శ్లోకం మొదటి పాదానికి. రెండో పాదానికి భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుషసాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. ఇది రెండో పాదానికి చదివేది. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఇది మూడో శ్లోకం మూడో పాదానికి. సర్వ సర్వ శివస్థాణుర్భూతాధిర్నిధరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. ఇది నాలుగో పాదానికి నాలుగో శ్లోకం.